వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల కేంద్రంలో నేడు 29వ వారం శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం ఘనంగా జరిగింది. గత 28 ఆదివారాలుగా గ్రామస్తులు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని కార్యకర్తలు చిన్నారులతో కలిసి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ హనుమాన్ చాలీసా పారాయణంతో జ్ఞాపక శక్తి, బుద్ధి, బలం, ధైర్యం కలుగుతుందని, ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని, దీంతో భక్తిభావం పెంపొందుతుందని అన్నారు. గత ఆదివారం హనుమాన్ చాలీసా పారాయణం అనంతరం జిల్లాలో ఉన్న పుణ్యక్షేత్రాలను చిన్నారులతో దర్శించి దర్శనం చేసుకున్నారు. అనంతగిరి శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ బుగ్గరామేశ్వర దేవాలయంలో స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం ఇందోల్ గ్రామ శివారులో ఉన్న శ్రీ మహాదేవ లింగేశ్వర దేవాలయంలో మహాలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించి దైవ దర్శనం చేసుకున్నారు. మాలసోమారం గ్రామ శివారులో ఉన్న శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి మఠంలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జిల్లాలోని పలు పుణ్యక్షేత్రాల్లో దైవ దర్శనం చేసుకున్న చిన్నారులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపారు. స్వామివారులను దర్శించుకొని వారు సైతం ఆనందాలతో గడిపారు. నేడు జరిగిన శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం అనంతరం శ్రీ వీరాంజనేయ స్వామికి మంగళహారతి అందించి అనంతరం భక్తులకు, చిన్నారులకు తీర్థప్రసాదాలను అందించారు. సామూహిక హనుమాన్ చాలీసా పారాయణంతో ఐకమత్యం సైతం పెరుగుతుందని, ప్రతి గ్రామంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు కోరుతున్నారు.
శ్రీరామ్, జై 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 శ్రీరామ్. ఏయ్, కండువా మెడలేసుకో.
అందు గురించి బల్, బుద్ధి, విద్య దేవో మోయే హరవు కలేశ్ వికార్ అంటే ఏం తెలుసా? బలం అంటే ధైర్యం. నాకు ధైర్యం ఇవ్వు. బుద్ధి, బుద్ధి అంటే తెలుసు కదా, జ్ఞానం. మనకు మంచి జ్ఞానం కావాలి అని. బలు, బుద్ధి, విద్య. విద్య అంటే సరస్వతి. అందు గురించి మనకేం కావాలి? బలు, బుద్ధి, విద్య. మనకు మూడు భక్తి ఉండాలి. ఏమేమి ఉండాలి? మూడు భక్తులు. ఏంది? ఫస్ట్ తల్లిదండ్రులది, తల్లిదండ్రుల సేవ, తల్లిదండ్రుల సేవ. దాని తర్వాత గురుభక్తి. గురువులు అంటే ఎవరు? మనకెవరైతే పుట్టించిన తర్వాత ప్రతి అక్షరం నేర్పిస్తారు కదా, ప్రతి జ్ఞానం ఇస్తారు కదా, వాళ్ళు గురువులు. గురువులు. దాని తర్వాత దేశభక్తి, దైవభక్తి. దేశభక్తి, దైవభక్తి. ఇది మనం ఇప్పటి నుండే నేర్చుకోవాలి. ఇప్పటి నుండి నేర్చుకుంటేనే మన సామాజికంగా మన
ఏం కనిపిస్తలేదు కెమెరా. నేను కొడతా పట్టు. నీ దాంట్లో నీ ఇంకా
నీ కోరిక ఎందుకు అని.
కోరిక నేను కాదంటే
వీడియో మొత్తం. ఓ పటేల్, అరే ఏమా?
అందరు కూర్చోవాలి, ఇలా ఉంటారు.
అంటే ఫోటో.
వీడియో బంద్ అవుతుంది అప్పుడు రన్నింగ్.